Medchal జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్ దమ్మాయిగూడ చెరువు డంపింగ్ యార్డ్ జవహర్ నగర్లోని ప్రభుత్వ భూమిలో వెలిసిన ఫామ్ హౌజ్ల నిర్మాణం పరిశీలించిన హైడ్రా కమిషనర్ రంగనాథన్. ఇక డంపింగ్ యార్డ్ రామ్కీ కంపెనీ దాదాపు నలభై ఐదు ఎకరాల చెరువును కబ్జా చేసి కంపెనీ స్వలాభాల కోసం ఉపయోగిస్తున్న ఫిర్యాదుల మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథన్ పరిశీలించారు. అలాగే ప్రభుత్వ భూమి four sixty five, four sixty six, four sixty seven survey నెంబర్లలో అక్రమంగా ఫామ్ హౌజ్లు నిర్మాణం, అంబేద్కర్ నగర్లోని చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను చూసి వాటి వివరాలను Kapra M R O Sucharitha, Jawahar Nagar commissioner Praveen Kumar Reddy, town planning officer స్రవంతిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఈ యొక్క ప్రభుత్వ భూములపై ఎంక్వైరీ చేసి క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం చర్యలు తీసుకుంటామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెల్లడించారు.
కాదు.
కాదు చెప్పండి.
సిక్స్ థౌసండ్ ఎకర్స్ జవహర్ నగర్కి సంబంధించి గవర్నమెంట్ ల్యాండ్ సార్. ఇందులో కొన్ని వన్ నాట్ టూ లిస్ట్ ప్రకారం అలాట్ చేశారు. అప్పుడు ఇప్పుడు మనము ఎంఆర్ఓ మేడం చెప్పినట్టు వన్ నాట్ ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చినారు. థౌసండ్ ఎకర్స్లో ఆల్మోస్ట్ త్రీ థౌసండ్ ఎకర్స్ వరకు కన్స్ట్రక్షన్స్ అయిపోయాయి, two thousand to four thousand acres. ఇవాళ ఏదైనా సరే సార్, మనం ఏదైనా డెమాలిష్ చేయాలి, కంపల్సరీ పర్మిషన్ లేకపోతే మనం డెమాలిష్ చేయాలి. మరి సిక్స్ థౌసండ్ ఎకర్స్లో వేటికి పర్మిషన్స్ లేవు. ఇక్కడ ఏమైపోతుందంటే మీకు కూడా మీ దృష్టికి ఎందుకంటే చెప్పాలి, బ్లాక్మెయిల్ రాజకీయం ఎక్కువ నడుస్తుంది సార్. ఇక్కడ నీది జాగా నేను ఇప్పుడు చెప్పినావా కంప్లైంట్ ఇస్తా, ఇస్తావా అమౌంట్, లేదంటే కూలగొడతా, ఈ రాజకీయం నడుస్తుంది. ఇప్పుడు ఏదైనా మనం ఏదైనా డెమాలిష్ చేయాలి అనుకుంటే త్రీ థౌసండ్ ఎకర్స్లో ఉన్న హౌసెస్ అన్ని డెమాలిష్ చేయాలి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈరోజు
అంటే దాంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు సెపరేట్ చేస్తే పెద్దవాళ్ళు ఫామ్ హౌసెస్ డెఫినెట్గా ట్రీట్ చేయాలి.
ఆ, అలా అలా
చిన్న చిన్న వాళ్ళు పేదవాళ్ళు ఉంటే కనుక వాళ్ళని అందరినీ అంటే అన్నింటినీ ఒకదానికి తీసుకురావాలి.
అంటే కమర్షియల్ బిల్డింగ్స్ చాలా ఉన్నాయి సార్.
రైట్, అదే అందుకోసమే అది ఒకటి చేయాలన్నప్పుడు చేయాలన్నప్పుడు అందుకోసం వీళ్ళు మొత్తం స్టడీ the problem.
కమర్షియల్ బిల్డింగ్స్ చాలా ఉన్నాయి. రోడ్డు మీద అన్ని కమర్షియల్ బిల్డింగ్స్.
మీరు అన్నదాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటాను.
yeah sir,
మీరు అన్నట్టు ఏదో బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారు అనేది కూడా దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని వీళ్ళు టోటల్ ఎగ్జామ్
ఇది commercial.
yeah sir, thank you sir.